వైసిపి పార్టీ చర్చిల్లో చేస్తున్న అసత్యపు మత ప్రచారాలను మానుకోండి. వద్దుపర్రు బైబిల్ మిషన్ చర్చ్ పాస్టర్ పల్లికొండ వర్ధన్ కుమార్ అన్నారు. ఆదివారం వద్దుపర్రు గ్రామంలో బైబిల్ మిషన్ చర్చ్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారా రాజశేఖర్, కప్పల సునీల్, గూడపాటి శ్రీను మాట్లాడుతూ చర్చిలో చేస్తున్న అసత్య ప్రసారాలను వైసీపీ మానుకోవాలని అన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ వారు తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది అని, క్రైస్తవ వ్యతిరేక పార్టీ బీజేపీ కాబట్టి క్రైస్తవులను అణచివేస్తారు అని ఈ యొక్క దుష్ప్రచారం ఏదైతే చేస్తున్నారో దాన్ని ఒక చర్చ్ పాస్టర్గా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నిజంగా వాస్తవంగా చెప్పాలంటే ఒకప్పుడు బీజేపీతో పొత్తులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా వేరుపడి రావడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి కేవలం రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం కానీ మరొకటి ఏమీ కాదని నేను విన్నవించుకుంటున్నాను. ఆ రకంగా పొత్తు అనే పదాన్ని దగ్గరకు వస్తే సిగ్గుమాలిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పటి వరకు కూడా బీజేపీ పార్టీతో అంటకాగింది రహస్యంగా. ఈ విషయాన్ని గమనించాలి. మరి బీజేపీ పార్టీ చేసేటువంటి ప్రతి బిల్లు కూడా లోక్సభలో అయితే రాజ్యసభలో అయితే మద్దతు పలకడం కోసం ఈ యొక్క వైఎస్ఆర్సీపీ మద్దతును కోరుకుంది. ఎందుకంటే జగన్ గారికి ఉన్నటువంటి 27 కేసులు, ఈడీ కేసులు ఇవన్నీ కూడా అతనికి ఇబ్బంది కలిగించకుండా ఉండాలని ఇప్పటిదాకా అంటకాగడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం కేవలం రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఈ యొక్క సైకో పాలన అంతమొందించాలనేటువంటి ఏకైక ఎజెండాతో ఈవేళ పొత్తు పెట్టుకోవడం జరిగింది. కానీ మరొకటి ఏమీ కాదు. ఈ దుష్ప్రచారాన్ని ఖండిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని నమ్మొద్దు, ఈ వదంతులు నమ్మొద్దు. క్రైస్తవ సహోదరులారా, అందరికీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు క్షేమంగా ఉంటారు, క్షేమాభివృద్ధి కలగజేస్తారు. అంతేకాదు, గత పాలనలో అనగా వైఎస్ఆర్సీపీ పాలనలో చాలామంది చర్చిల మీద అయితే పాస్టర్ల మీద అయితే దౌర్జన్యాలు జరిగినాయి, బలహీన వర్గాల మీద దౌర్జన్యాలు జరిగినాయి. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చర్చిలకి గ్రాంట్లు ఇచ్చారు. చర్చిలు కట్టుకోవడానికి గ్రాంట్లు, యెరూషలేం వెళ్ళడానికి మరి 50,000 రూపాయలు కూడా మరి ఆర్థిక సహాయం చేసినటువంటి మహనీయుడు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని రాబోయే అలాగే క్రిస్మస్ కానుకలు ఇవన్నీ ఇచ్చారు. అలాగే మరి ఏదైతే వివాహాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా క్రైస్తవ వివాహాలు చేసుకునే వారికి కూడా సహాయం చేశారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇక ముందు అనేక కార్యక్రమాలు క్రైస్తవుల దృష్ట్యా చేయనై ఉన్నారు. మరి ముఖ్యంగా చర్చిలకి సహాయం అనేది ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళా ఆ చర్చిల సహాయము ఇవ్వడానికి ఆయన ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని సైకిల్కి మీరు అందరూ ఓటేసి అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారం.
క్రైస్తవ సోదరులందరికీ వందనాలు. ఏదో తమ ఓట్ల అవసరత కోసం, ఓటమి నుండి బయటపడడం కోసం కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థి జగ్గిరెడ్డి గారు తమ అనుసరుల చేత చర్చిలు చర్చిలు తిరిగించి చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, చంద్రబాబు నాయుడుకి ఓటు చేసినట్లయితే రాజ్యాంగం రద్దు చేస్తారు, క్రైస్తవుల హక్కుల్ని కాలరాస్తారని ముసల కన్నీరు కార్చడం జరుగుతుంది ఈ 4 రోజులు బట్టి, ఈ 4 వారాలు బట్టి. అయ్యా, గిట్టుబాటు ధర కోసం, తమ హక్కుల కోసం ఢిల్లీలో నిరాహార దీక్షలు చేస్తుంటే రైతులకు వ్యతిరేకంగా బిల్లు పెట్టినటువంటి బీజేపీ పార్టీకి రాజ్యసభలో బలం లేనప్పటికీ మీరు ఓటు వేసి అక్కడ రైతులకు వ్యతిరేకంగా బిల్లుని తీసుకొచ్చింది మీరు కాదా అని నేను అడుగుతున్నాను.
క్రైస్తవ సోదరులందరినీ కూడా ఓట్లతో మీరు గద్దెన ఎక్కడం జరిగింది. ఎక్కిన దరిమిల మీరు దళితులకి ఏమైనా చేశారా, క్రైస్తవులకి ఏమైనా చేశారా? ఎక్కడో మణిపూర్లో మొదలు పెట్టుకుంటే మన ఈస్ట్ గోదావరిలోనే, కాకినాడలోనే చూద్దాం, కొన్ని రాజమండ్రిలోనే చర్చిలు కబ్జా చేయాలనే ఉద్దేశంతో మీ వైఎస్ఆర్ ప్రభుత్వం వారు ఎన్ని దాడులు చేశారో, ఎంతమంది మీద మీరు అగాత్యాలు చేశారో, అలాగే చర్చిలు కబ్జా చేయడం, చర్చి స్థలాలు కబ్జా చేయడం జరిగింది.
మిత్రులందరికీ నా నమస్కారం. మరి ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం చాలా దుష్ప్రచారాలు చేయడం జరుగుతుంది టీడీపీ ప్రభుత్వం మీద. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వంతో కలిసిందని చెప్పేసి ఈ కానించి మోడీ ప్రభుత్వం చర్చిలు కానీ క్రిస్టియన్స్ని కానీ చర్చిలు కూల్చేయడం కానీ క్రిస్టియన్స్ని సరిగ్గా తిరగకుండా చేయడం కానీ చేయాలనే ఆకాంక్షతో ఉంటుందని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి ఇవన్నీ గమనించి ఈ క్రైస్తవులందరూ కూడా ఇది గమనించండి. ఎందుకంటే ఏ ప్రభుత్వంలో ఏం జరిగిందనేది మీరు ఆలోచించి మరి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక ఈ క్రైస్తవుల మీద ఎన్ని దాడులు జరిగినాయి, దళితుల మీద ఎన్ని దాడులు జరిగినాయో మీరు అంతా గమనించి మరి మీరు తెలుగుదేశం ప్రభుత్వానికి.